ఫ్రీ బస్సులు పెట్టినారు కదా, దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఫ్రీ బస్సులు పెట్టడం మన ఉపయోగం చెప్పే కంటే ఇది అందరికీ మంచి ఉపయోగంగానే ఉంటుంది.
దీని మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఉపయోగం అంటే ఒకసారిగా మంచిదైతే, ఎందుకంటే చదువుకునే పిల్లలు మంచి ఉపయోగపడుతుంది. తర్వాత ఈ ముసలి అయినా హాస్పిటల్ పోవాలన్నా వాళ్ళు తోడుగా ఏమైనా జతకు పోవాలంటే కూడా ఛార్జీలు లేకుండా కష్టం లేకుండా పోయి మదనపల్లి హాస్పిటల్ కానీ బయట హాస్పిటల్ కానీ చూపించడానికి అవకాశం ఉంటుంది. చిన్న చిన్న చిరు వ్యాపారస్తులు, పూలు అమ్ముకునే వాళ్ళు, కాయగూరలు అమ్ముకునే వాళ్ళు, వాళ్ళు పట్టణానికి వెళ్ళి అమ్ముకోవడానికి చాలా యూజ్ఫుల్గా ఉంటుంది.
అంటే కొంతమంది అంటున్నారు కదా, ఈ కండక్టర్లు వాళ్ళందరూ కూడాను తిడతారు, రెస్పెక్ట్ ఇవ్వరు అని.
లేదు, మేమైతే మా మదనపల్లి 1 డిపోలో ఎక్కువ మహిళల శక్తులు వచ్చిన వల్ల మహిళలు వస్తే ఈజీగా ఎక్కించుకొని వాళ్ళ సీటు కూర్చొని టికెట్ ఇస్తాం. ఆధార్ కార్డు చూపిస్తే టికెట్ ఇస్తున్నాం. ఎక్కడ కానీ మదనపల్లి 1 డిపోలో మహిళల మీద విసుగించడం ఎక్కడ కానీ లేదు. ఇదైతే మహిళలకైతే మేము రెస్పెక్ట్ ఇస్తాం.
క్రౌడ్ నుంచి మీరు ఇబ్బంది పడుతున్నారా?
ఇప్పుడు చూశారు, ఇప్పుడు నా బస్సులో 70 మంది దాకా వచ్చారు. 70 మందిలో 50 మంది ఇంకా మహిళలే ఉన్నారు.
Yes,
ఎక్కడికైనా విసుగించలేదు, ఇంకా ఎక్కించుకోమన్నా ఇంకా ఎక్కలేదు. మహిళలు అంటే చాలా గౌరవిస్తాము, గౌరవించాలి కూడా.
thank you. Crowd ఇంతకు ముందు ఉంటే క్రౌడ్ ఎక్కువ ఉందా ఇప్పుడు?
క్రౌడ్ అయితే ముందు కంటే పోల్చుకుంటే ఇప్పుడు ఒక 30-40% మహిళలు ప్రయాణం పెరిగింది. విలేజ్లో కావచ్చు, టౌన్లో కావచ్చు, వాళ్ళ అవసరాలకి ఏమైనా కూరగాయలు తెచ్చుకోవడానికి కానీ, లేదంటే షాపింగ్ పోవడానికి కానీ, లేదంటే నెక్స్ట్ బంధువుల ఇంటికి చూడడానికి కానీ చాలామంది వెళుతూ వస్తున్నారు. అయితే ముందు 30% 40% ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు 70% మహిళలే ప్రయాణం చేస్తున్నారు.
అయితే ఇది బాగుందంటారా?
చాలా చాలా బాగా ఉంది, అందరికీ ఉపయోగమైన అంశమే ఇది.
Okay, thank you uncle.